వద్ద గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న రాజు విధానాలను వ్యతిరేకించినప్పుడు మనల్ని నిజమైన నాయకుడిగా ప్రజలు గుర్తిస్తారు రాజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆరుద్యంలో పేదవాడికి వైద్య విద్యను అందించాలి సామాన్య మధ్యతరగ మధ్యతరగతి పేద ప్రజలకు ప్రభుత్వమే ఆరోగ్యం కల్పించాలనే ఉద్దేశంతో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీ ప్రాంగంలో పదిహేడు ఫైవ్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉద్యమాలు చేపడితే రాజకీయ ప్రయోజనాల కోసం కూటమిలో ఉన్న నాయకుల ఆర్థిక ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని ఒక దుర్మార్గు నిర్ణయాన్ని తీసుకుని ఈ కాలేజీలన్నింటినీ కూడా బీపీ అని చెప్పి ఈరోజు ఈరోజు ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు దీనిపైన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు ప్రాంగణంలో నిర్మాణం అవుతున్న హాస్పిటల్స్కి సంబంధించి ప్రజలు ఈ నిర్ణయాన్ని పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్న సమయంలో ఉద్యమంగా దాల్చిన సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకు అండగా ఉంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇప్పటికే అనేక రకాలుగా ప్రజా ఉద్యమాన్ని ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంయుక్తంగా చేపట్టడం జరిగింది అందులో భాగంగా పోటీ సంతకాల సేకరణ చేసి ఈ ప్రభుత్వానికి చెంపబెట్టిలా ఉండేలాగా మీరు పూర్తిగా ప్రజల అభిప్రాయం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి వైద్యాన్ని వైద్య విద్యని వ్యాపారం చేయొచ్చు ప్రభుత్వం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ రంగంలో కొనసాగాలి ప్రభుత్వ ప్రాథమిక బాధ్యత పేదవాడికి వైద్య విద్యను అందించడంతో పాటు సామాన్య మధ్యతరగతి పేద ప్రజలకు ఆరోగ్య పద్ధతి కనిపించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నటువంటి చేసే కోసం జరిగింది అందులో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నలభై తొమ్మిదో వార్డులో నలభై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ జీఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ సీనియర్ నాయకులు అల్లు శంకరరావు గారి ఆసుపత్రలో ఈరోజు రద్దుబండ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈరోజు ఇందాక కూడా మనం చూసాం అక్కడ ట్యూ లైన్లో అంటే ప్రజలు ఎంత పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీ ప్రైవేటు వీళ్ళకి ఎంత స్పందిస్తున్నారనే దానికి నిద్రిస్తున్నాం అడిగి మరి ఏంటి సమస్య ఏంటి మేము లెవెక్ కూడా మేము ఎక్కడ పెట్టాలని చూస్తున్నాం అడిగి మరియు పట్టడాలకి పెట్టడానికి రెండు ఎత్తున వస్తున్నారు అందులో భాగంగానే ఈరోజు మన నాలుగో వాటిలో ఉన్న పాలిటికల్ కాలేజ్ దగ్గర యువజన విభాగం స్టూడెంట్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఇక్కడ పాలిటికల్ కాలేజీ ఏర్పడే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది పాలిటికల్ కాలేజ్ ద్వారా ఏర్పాటు చేసిన నాయకులు జైటేష్ గారికి సేష్ గారికి అందరికీ కూడా చేస్తున్నారంటే దీన్ని మరింత విస్తృతంగా ఎందుకంటే ఇంకా కూడా ఏదైతే మొత్తం పార్టీ ఉన్న ప్రసార మాధ్యమాల్లో దీన్ని తప్పుగా పట్టించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ప్రజలకి వాటికన్నా మీ మాధ్యమాల ద్వారా సోషల్ మీడియాలో ద్వారా ప్రజలకి ఇంకా విస్తృతంగా తీసుకెళ్ళి కోటి సంతకాలు కాదు రెండు కోట్ల సంతకాలు చేసే ఇంకా ఈ ఉద్యమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కూడా నమస్కారం మాధ్యమ మెడికల్ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో పదిహేను మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది దాన్ని ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కోటం ప్రభుత్వం కష్టపూరితంగా పేదల విద్యను నిరసి పేదల విద్య పేదలకు విద్యను అందించకుండా చేయడానికి వీటన్నిటిని ప్రైవేట్గా చేయడానికి ప్రాబ్లం వస్తుంది దీనికోసం మా పార్టీ ఏదైతే ఉందో అందరితో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాభు అందరితో కలిపి ఒక కోటి సంతకాల సేకరణ అనేది చేయడం జరుగుతుంది ఈ సంతకాలు సేకరణ చేసి ఇప్పుడు ఎవరైతే గవర్నర్ గారు ఉన్నారో వాళ్ళకి తీసుకుని వెళ్ళి మీ ద్వారా ఎన్ని పత్రం అంతా తెలుస్తుంది యువజన విభాగం పాత్ర ఏంటి యువజన విభాగం తరఫున ఈరోజు భారీ ఎత్తున ఆల్మోస్ట్ ఒక పదివేలు దాకా ఓన్లీ ఒక ఓన్లీ ఒక నియోజకవర్గం వచ్చి ఆల్మోస్ట్ ఒక ఐదు వేలు నుంచి పదివేలు దాకా సంతకాల సేకరణ అనేది జరుగుతుంది ఈ భాగంగా ప్ర ప్రతి ఒక్కరు అందరూ ఉత్సాహంతో పాల్గొంటున్నారు స్వచ్ఛందంగా ఎవరైతే విద్యార్థులు అవ్వచ్చు యువత కానీ వాళ్ళే ముందుకొచ్చి ఈరోజు ఏదైతే సంతకాల సేకరణ కోసం ముందుకొచ్చి వాళ్ళే సేకరించడం జరుగుతుంది